పూరి జగన్నాథ్ భారతదేశంలోని ప్రముఖ చార్ధాముల్లో ఒకటి. ప్రతి ఒక్క హిందువు తమ జీవితంలో ఒక్కసారన్నా ఖచ్చితంగా చూడాల్సిన దేవాలయం పూరి జగన్నాథ్. అలాంటి పూరి జగన్నాథుడిని సంవత్సరంలో పదిహేను రోజులు మనకు దర్శించడానికి వీలు పడదు. అంటే ప్రతి సంవత్సరం ఆషాఢ మాసంలో వచ్చే కృష్ణపక్షంలో చక్రస్నానం అనంతరం సంవత్సరంలో పదిహేను రోజులు శ్రీ పూరి జగన్నాథుడిని ఏ విధమైన దర్శనాలు లేకుండా ఒక సీక్రెట్ ఛాంబర్లో ఉంచడం జరుగుతుంది. దీన్నే అనవసర అంటారు. మరి ఆ సమయంలో భగవంతుని దర్శించుకోవాలంటే ఎలా? కష్టపడి ఎక్కడి నుంచో వ్యయ ప్రయాసాలతో పూరి చేరుకున్న వారు భగవంతుని చూడకుండానే వెళ్ళిపోతారా? చక్రస్నాన సమయంలో పూరి వచ్చిన వాళ్ళు భగవంతుని చూడాలంటే ఏం చేయాలో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. నమస్తే, నేను మీ సుధాకర్రావు. ఈరోజు మనం దర్శించబోతున్న అలర్నాథ దేవాలయం. ఇందుకోసం నా ప్రయాణాన్ని ఒరిస్సాలోని బరంపూర్ నుంచి నూట ముప్పై కిలోమీటర్లు ప్రయాణించి అలర్నాథ్ దేవాలయాన్ని చేరుకుంటున్నాం. ఇందుకోసం మనం హైవేని వదిలి భారతదేశంలోని అతి పెద్దదైన చిలకా లేకు మీదుగా మన ప్రయాణాన్ని సాగించబోతున్నాం. చిలకా లేక్ గుండా మన ప్రయాణం సుమారు ముప్పై ఐదు నిమిషాలు ఉంటుంది. ఇక్కడ కనిపిస్తున్న నాటు పడవల మీద మన ప్రయాణాన్ని సాగించాల్సి ఉంటుంది. బోటుకి ఇరవై రూపాయలు, మనిషికి పది రూపాయలు. మనం సుమారు అరగంట సేపు ఈ చిలకా లేక్ గుండా మన ప్రయాణాన్ని సాగించవచ్చు. మనం చేరుకున్నాము సతపద బోట్ జెట్టీకి. ఇక్కడ నుంచి అలర్నాథ దేవాలయం కేవలం పదమూడు కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. ప్రశాంతమైన పల్లెల గుండా ప్రయాణిస్తూ మనం అలర్నాథ్ దేవాలయానికి అయితే చేరుకున్నాము. ఇదే అలర్నాథ్ దేవాలయం. శ్రీ మహావిష్ణువు యొక్క నూట ఎనిమిది దివ్యక్షేత్రాల్లో కూడా ఒకటి ఈ దేవాలయం. దీన్ని శ్రీ రామానుజాచార్యుల వారు కూడా సందర్శించడం జరిగింది. అసలు ఒరిస్సాలో ఎన్ని దేవాలయాలు ఉంటే ఈ దేవాలయాన్ని మాత్రమే ఎందుకని చక్రస్నాన సమయంలో దర్శించుకోవాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. చైతన్య మహాప్రభు పదిహేనవ శతాబ్దంలో శ్రీ గౌడీయ సిద్ధాంతాన్ని స్థాపించిన ఆయనే శ్రీ చైతన్య ప్రభు. ఈయన పూరిలో నివసిస్తూ ప్రతిరోజు శ్రీ జగన్నాథ దర్శనం చేసుకునేవారు. అయితే ఆషాఢ మాసంలో వచ్చే కృష్ణపక్షంలో జరిగే చక్రస్నానం సమయంలో భగవంతుని దర్శనం చేసుకోవడం ఈయన కుదరలేదు. దాంతో ఎంతగానో కలత చెంది ఆత్మహత్య కోసం ప్రయత్నించాడు. అదే సమయంలో భగవంతుడు తను ఈ పదిహేను రోజులు బ్రహ్మగిరి దగ్గరలో ఉన్న అలర్నాథ దేవాలయంలో అలర్నాథుడిగా కొలువై ఉంటానని సెలవించారు. అప్పటి నుంచి చైతన్య మహాప్రభుతో పాటు భక్తులు కూడా కృష్ణపక్షంలో వచ్చే ఈ పదిహేను రోజులు ఈ దేవాలయాన్ని సందర్శించుకుంటారు. ఈ దేవాలయానికి అలర్నాథ్ దేవాలయం అనే పేరు ఎలా వచ్చిందో తెలుసుకుందాం. ఇక్కడ అలర్ అంటే ఆళ్వార్లు అని అర్థం. తమిళనాడులో ఉండే పన్నెండు మంది ఆళ్వార్లు శ్రీ వైష్ణవాన్ని విశ్వవ్యాప్తం చేశారు. వారి గుర్తుగానే అలర్ అని, నాద్ అంటే దేవుడని, అలర్నాథ్ అంటే ఆళ్వార్ల దేవుడు అని ఇక్కడ అర్థం. ఈ దేవాలయంలో ఆళ్వార్ల శిల్పాలు కూడా మనకి కనిపిస్తాయి. అందుకే శ్రీ మహావిష్ణువు నూట ఎనిమిది దివ్యక్షేత్రాల్లో ఒకటి ఈ అలర్నాథ్ దేవాలయం. అంతేకాకుండా ప్రసిద్ధ విశిష్టాద్వైత గురువు శ్రీ రామానుజాచార్యుల వారు కూడా ఈ దేవాలయాన్ని సందర్శించారు. ఇప్పుడు ఒకసారి మనం ప్రధాన మూర్తిని సందర్శించుకుందాం. సాధారణంగా దేవాలయంలో కెమెరా ఎలా అయితే లేదు, మేము సీక్రెట్గా ఈ వీడియోని తీయడం జరిగింది. శ్రీ అలర్నాథ దేవాలయం, ఒరిస్సా.
ఇదండి అలర్నాథ్ దేవాలయం యొక్క విశేషాలు. ఈ దేవాలయం యొక్క సమయం ఉదయం ఆరు గంటల నుంచి రాత్రి తొమ్మిదిన్నర గంటల వరకు ఉంటుంది. ఇది పూరికి ఇరవై మూడు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. దగ్గరలో చిలక లేక్ కూడా ఉంటుంది, దాన్ని కూడా మనం సందర్శించవచ్చు. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని భావిస్తూ ఇలాంటి మరెన్నో ఆసక్తికర విషయాల గురించి నా ఛానల్ని చూస్తూ ఉండండి. భారత సాంప్రదాయాలు వర్ధిల్లాలి.